మనకి ఇరవై తొమ్మిదో తారీఖున ఏకూడూరు పోలీస్ స్టేషన్లో ఒక లేడీ అంటే ఆమె పేరు కోట వెంకటేశ్వరమ్మ అనే వ్యక్తి మనం పోలీస్ స్టేషన్కి వచ్చి ఇలా తన భర్త ఎన్ఎస్పి కెనాల్ అంటే కొత్త రేపూడి తాంట ఎన్ఎస్పి కెనాల్ దగ్గర చింత రఘుతి రెడ్డి అనే మామిడి తోటలో తన భర్త విగత జీవిగా ఉన్నాడని తనను ఎవరో చంపుకుంటారని మనకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది ఆ కంప్లైంట్ మేరకు మనము వన్ ఆర్ త్రీ క్లాస్ వన్ బిఎన్ఎస్ చట్టం కింద కేసు కట్టడం కూడా జరిగింది కేసు దర్యాప్తు భాగంలో మనకు తెలిసింది ఏంటంటే ఇద్దరు వ్యక్తులు ఈయన చంపడంలో పాత్ర పోషించారని తెలిసిందే ఆ ఇద్దరు వ్యక్తుల యొక్క పేర్లు ఏంటంటే అదూరు చార్లెస్ ఇంకొక లేడీ పేరు బత్తుల కుమారి అయితే దీని యొక్క మెయిన్ ఇంటెన్షన్ మనం చూడాలి అని అనుకుంటే ఈ బత్తుల కుమారికి అదూరి చార్లెస్కి ఇద్దరికి లాంగ్ స్టాండింగ్ రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తున్నారు అంటే ఇల్లీగల్గా మెయింటైన్ చేస్తున్నారు అయితే ఈ మధ్యలో ఈ రీసెంట్గా ఒక టూ త్రీ మంత్స్ బ్యాక్ నుంచి ఈ కోట రామారావు అంటే చనిపోయిన బుతుడు ఎవరైతే ఉన్నారో అతను ఈ బతుల వెంట పడడం జరుగుతుంది వీళ్ళందరూ కూడా ఈ తాపి ఇతను తాపి మేస్త్రి ఈమె మనుషులను సప్లై చేసే అంటే ఈ లేబర్స్ని సప్లై చేసే వ్యక్తి అన్నమాట అయితే ఈ కోట రామారావు ఈమె అంటే పడి నాతో కింద నాతో రిలేషన్షిప్ మెయింటైన్ చేయు ఇవన్నీ కూడా చెప్పడం జరిగితే అది చూసి ఈ అదుర్ చార్స్ ఒకసారి చూస్తారు అనమాట చూస్తే అతనికి ఈ బతుల్ కుమార్ మీద అనుమానం వస్తుంది నువ్వు అతనితో తిరుగుతున్నావు అనేసి ఈ గర్దిస్తాడు గర్దిస్తే అప్పుడు ఈ బతుల్ కుమార్ ఏం అంటే లేదు లేదు నాకు అతనికి ఏం సంబంధం లేదు ఇది అతనే నా వెంట పడుతున్నాడు అని చెప్తాడు అయితే ఇది ఈ విషయమే అదుర్ చార్స్ అతనితో ఒకసారి మాట్లాడతాడు నువ్వు ఆ బతుల్ కుమారి వెంట పడడం కరెక్ట్ కాదు అనేసి అయినా కూడా అతను వినిపించుకోడు ఈ ఇబ్బంది పెడతా ఉంటాడు అది చూసి ఎలాగైనా వీడిని క్లోజ్ చేస్తే చంపేస్తే మనకు ఈ అడ్డు తొలుగుతుందనే ఉద్దేశంతో వీళ్ళు ప్లాన్ గీస్తారనమాట ప్లాన్ ఒకటి రచిస్తారు దాంట్లో భాగంగా ఏం చేస్తారంటే ఈ బతుల్ కుమారి అనే వ్యక్తి ఈ చనిపోయిన వ్యక్తి అయిన కోట రామారావుని ఒక ఈ ఏదైతే సీన పఫెన్స్ అయిన కొత్త రేపుడు తన ఎన్ఎస్పి కెనాల్ దగ్గర ఉన్న తోట దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది అప్పట్లోగా ఇతను కూడా అది ఇన్ఫర్మేషన్ ముందే వీళ్ళందరూ మాట్లాడుకోవడంతో ఈ అదుల్ ఛానలీస్ కూడా వెనక నుంచి ఒక బహుమైన కథతో అతని ఒక ఒక్క దెబ్బ గట్టిగా కొడతాడు దాంతో అతను అక్కడ పడిపోతాడు పడిపోయిన తర్వాత ఈ చనిపోయిన వ్యక్తి యొక్క సెల్ ఫోన్లో సిమ్ తీసేసి నెవలేసేది నెమలేసేసి ఆ సెల్ ఫోన్ అక్కడ పడేసి ఈ రెండవ ముందయిన ఆమె కూడా ఆ సెల్ ఫోన్లో చిమ్మి తీసేసి ఆ పట్టుకొని వెళ్ళిపోతారనమాట ఏమి వెళ్ళిన తర్వాత మనకి ఒక టూ త్రీ డేస్ పట్టింది మనకి ఏంటంటే ఈ వాళ్ళ చనిపోయిన వ్యక్తి యొక్క భార్య వచ్చి మనకి కంప్లైంట్ ఇచ్చినంత వరకు మనం కూడా దాని గురించి అవగాహన లేదు ఈ కేసులో ఇన్వెస్టిగేషన్లో గా ముఖ్య పాత్ర వహించిన ఈ సిఐ తిరువురు అట్లాగే ఏ గుండూ అట్లాగే వాళ్ళ సిబ్బంది అంత కూడా టెక్నికల్ ఎవిడెన్సు అట్లాగే లోకల్ ఇన్వెస్టిగేషన్ అట్లాగే రీక్రియేషన్ ఆఫ్ సీన్ ఆఫ్ అఫెన్స్ ఇవన్నీ కూడా బాగా చేయడంతో మొదలైల్ని త్వరితగతిన పట్టుకోవడం జరిగింది సో ఈ రోజు వాళ్ళని రిమాండ్ కూడా చేయడం జరుగుతుంది థ్యాంక్ యూ